పుంగనూరు పట్టణంలో రాష్ట్ర జానపద కళల academy chairman Kondaveeti Nagabhushanam, incharge Krishnamurthy, municipal chairman S Aleem Basha ఆధ్వర్యంలో పట్టణంలో పలు వార్డుల్లో ఎన్నికల ప్రచారాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట పార్లమెంట్ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిల సహకారంతో పుంగనూరు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారని, రాష్ట్రం మళ్లీ అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డిని సీఎంగా ఎన్నుకోవాలని, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. బ్రాహ్మణ వీధి, ఏవి రావు వీధి, హైస్కూల్ వీధి, రహమత్ నగర్, ఏటిగడ్డపాలెం తదితర ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి ప్రచారాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ ఎండి రహమతుల్లా, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఆవుల అమరేంద్ర, రాయలసీమ జిల్లాల మైనార్టీ కోఆర్డినేటర్ ఫక్రుద్దీన్ షరీఫ్, కౌన్సిలర్లు పూల త్యాగరాజు, కాళిదాసు, జయకుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మీ ఆశీర్వాదం పెట్టండి రామచంద్రారెడ్డి అన్నకి. ఫ్యాన్ గుర్తు మీద ఓటేయండి రెండు.
వీళ్ళ అబ్బాయి కూడా అశ్వత్థనారాయణ హెడ్ మాస్టర్.
ఎక్కడ పని చేస్తారు స్వామి? కార్పేర్లో.
స్వామి చూడండి స్వామి.
అట్లా పట్టుకుంటే మాకు ఫోటో మీతో పెద్ద. సరే, సంతోషం.
దాదాపు నాలుగైదు రోజుల నుంచి కూడా అన్ని వార్డుల్లో పడుతున్నాం. ముప్పై ఒక్క మంది యూనివర్సిటీగా కౌన్సిలర్లు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు అందరూ గెలిచిన ముప్పై ఒక్క మంది కౌన్సిల్ కూడా వాళ్ళ వార్డుల్లో అందరూ పనిచేస్తారు, ప్రధానంగా చేస్తారు. కానీ జగన్ ప్రభుత్వము ఇన్ని రకాలుగా అన్ని పేదోళ్ళకు కానీ, పెద్దోళ్ళకు కానీ, చిన్నోళ్ళకు కానీ అన్ని రకాల నిర్మాణం చేస్తారు. కానీ కొంత కొంతమంది ఎదవలు రకరకాల మారుతారు. ఈరోజు పుంగనూరులో అభివృద్ధి అంటే ఏమరా అని పులివెందుల తర్వాత పులివెందుల కంటే పుంగనూరు అభివృద్ధి చెందుతూ ఉంది. ఎందుకంటే మిథునన్న నాయకత్వంలో బైపాస్ రోడ్డు అప్పట్లో మూడు వందల కోట్లు, ఈ వాటర్ ట్యాంకు వాటరు ఇది స్టోరేజ్ అప్పట్లో ముప్పై మూడు కోట్లు, ఇప్పుడు నూట యాభై కోట్లు. ఏమి మున్సిపాలిటీ దాదాపు నాకు తెలిసి దాదాపు ఒక నూట ముప్పై నూట యాభై కోట్లు అమౌంట్ కూడా అమౌంట్ ఇది కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇంతకుముందు చైర్మన్ దగ్గర, ఇది కౌన్సిల్ దగ్గర లీడర్ దగ్గర పోయేవాళ్ళు. ఏదన్నా ఒక సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఎఫ్ పోయేది, ఒక పది రోజులు ఐదు ఐదు రోజులు తిరుగుతున్నారు. ఈరోజు ఎవరికి ఏం బాధ లేకుండా జగనన్న చెప్పిన నాయకత్వంలో ఈరోజు సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ కానీ, గృహసారథులు కానీ అందరూ కూడా ఐదు నిమిషాలు మీ ఇంటికి మీ ఇంటికి తెచ్చిస్తారు. ఇట్లా ప్రభుత్వము ఎవరు కూడా మర్చిపోలేరు. ఇంకా జగనన్న రేపల్లా మన ఇంకా ఒక ఐదారు రోజులు కూడా ఇంకా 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 కొత్త పథకాలు మన ఇంకా కొత్తగా వస్తాయి. ప్రతి ఒక్కరూ ఇట్లా ప్రభుత్వం జీవితం ఎవరు చూడరు, చూడలేరు. అందరూ కలిసి పుంగనూరు ఇంకా ఎక్కువగా ఇంతకుముందు నలభై నలభై మెజార్టీ వచ్చింది, ఇతరుల లక్ష మెజార్టీతో పెద్ద ఆయన మిథును గెలిపించుకోవాలని అందరికీ ప్రజలందరూ కూడా నమస్కారం చేస్తున్నాను.